అంటే ఎన్ని ఉన్నాయో చూసుకోవాలి ఫస్ట్. ఎన్ని ఉన్నాయి, ఎవరికి అమ్ముతున్నారు, వాళ్ళు మళ్ళీ దీన్ని ఎక్కడ ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తారో కూడా చూసుకోవాలి. మీరు ఎవరికి అమ్ముతున్నారు, వాళ్ళు దాన్ని ఎక్కడ నిమజ్జనం చేస్తున్నారు అది కూడా చూసుకోవాలి.
సర్లే.
మేము డీటెయిల్స్ అవి తీసుకోవాలి.
మేమంతా కూడా అడ్రస్ పెట్టినాం సార్. ఏ పల్లెకి పోతుంది, ఏ ఊరికి పోతుంది అని కూడా ప్రతిదీ సార్.
అవి మొత్తం డీటెయిల్స్ అన్ని కూడా ఇస్తాం సార్.
మేము అప్పుడు స్టేషన్లో కూడా ఇచ్చినాం సార్. మేము చేసి పనులు కూడా కూలీలు కూడా పంపి
కొత్తవి ఏమన్నా ఉంటే కనుక కొత్త ఒక జాబ్ పెట్టండి. చేసుకున్నవే చూద్దాం ఏంటనేది, ఏం చేద్దామని చూస్తాము.
లేదు లేదు సార్, పంపించేసినాం. అంత కస్టమర్స్ కూడా వెళ్ళిపోయినారు, చేసే కస్టమర్స్ కూడా వెళ్ళిపోయినారు.
అండ్ వాళ్ళు చేసుకున్న తర్వాత ఎవరికి ఇస్తున్నారో చూసుకుంటే మేము వాళ్ళు ఎక్కడ నిమజ్జనం చేస్తున్నారో కూడా చూసుకోవాలి. గవర్నమెంట్ గైడ్లైన్స్ ప్రతి సంవత్సరం ఇస్తున్నారు.
యాక్చువల్గా మేము ప్రతి ఇయర్
మామూలుగా ఇది మనుషులుగానే యూజ్ చేస్తారు ఎక్కడన్నా కొంతమంది. అందరూ వాడారు సార్. మామూలుగా తింటారు సార్.
ఓ అదే
వైట్ బంక
మా చట్నీ చేస్తాను.
చెట్లకు
చెట్లకు ఉంటారు సార్.
ఈ నీళ్ళు కరిగిపోతుందా?
నీళ్ళలో బాగా బంక బంక వచ్చేస్తుంది సార్. ఓన్లీ కెమికల్ లాగా వస్తుంది సార్ ఇది. ఇది ఎక్కువ వాడతాను సార్ నేను, ఎందుకంటే నేను కడపలో చూశాను యూస్ అంతా ఫస్ట్ చాలా కష్టం.